గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం అసలు ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. చతుర్థంలో బుధుడు, సప్తమంలో గురువు, పంచమంలో శుక్రుడు, లాభంలో చంద్రకేతువులు. వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు వ్యాపార పరంగా మంచి భవిష్యత్తునిస్తాయి. పలు మార్గాల్లో వ్యాపార విస్తరణకు అవకాశం ఉంది. ఆకర్షణ పెరుగుతుంది. వాణిజ్య వర్తకములు ధనాదాయాన్ని తెచ్చిపెడతాయి. అలాగే పంచమ శుక్రయోగం ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. కాలానుగుణంగా నిర్ణయాలు తీసుకుంటూ ప్రతిభతో విజయాలను సొంతం చేసుకోండి. వారం మధ్యలో అదృష్టం ఉంటుంది. అవసరాలకు తగ్గట్టుగా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మేలైన ఫలితాలు సాధించండి. ఏకాగ్రతతో పనిచేస్తే ఉద్యోగంలో కూడా మేలు జరుగుతుంది. తోటి ఉద్యోగస్తులతో, పై అధికారులతో ఇబ్బందులు ఎదురుకాకుండా సౌమ్యంగా, శాంతంగా వ్యవహరించాలి. కలహాలకు అవకాశం కల్పించవద్దు. మీ ఆశయం నెరవేరే వరకు సహనాన్ని ప్రదర్శించండి. భూగృహ వాహనాది ఫలితాలు సత్ఫలితాన్ని ఇస్తాయి. ఆర్థికంగా పెట్టుబడులు కలిసి వస్తాయి. ఆధ్యాత్మికంగా మేలు చేకూరుతుంది. దైవానుగ్రహం లభిస్తుంది. వారం చివరి భాగంలో ఒక విషయంలో శుభం జరుగుతుంది.
ఏ స్తోత్రాలను పఠించాలి?
వృశ్చిక రాశి వారికి శుభయోగాలున్నాయి. లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
గురుగారు, వృశ్చిక రాశి వారు ఏ ఆలయాలను సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
వృశ్చిక రాశి వారు ఏవేవి దానం చేస్తే వారికి చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి?
అధిక శుభగ్రహాలు యోగిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.